హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన్నించు part-3ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. రాహుల్ ప్రియని పెళ్లి చేసుకుని బెంగళూరులో ఉన్నా సరే భానుకు ముందుగా మాట ఇచ్చినట్టు వారానికి ఒక్కరోజు భానుతో గడిపేవాడు. అలా ఏడాది గడిచిపోయింది. పెళ్లి పేరు ఎత్తుతుంటే ఎప్పుడూ తప్పించుకుని తిరిగేవాడు. భానుకి భయం వేసేది. రాహుల్ చూపించే ప్రేమను చూస్తుంటే అన్నీ మర్చిపోయేది. ఓ రోజు సడన్గా వచ్చి దగ్గరలో ఉన్న గుడికి తీసుకుని వెళ్ళి భానుని పెళ్లి చేసుకున్నాడు. ఇంటికి వచ్చాక భానుని గట్టిగా హగ్ చేసుకుని, మిసెస్ రాహుల్, ఇంకా మనం పిల్లల్ని ప్లాన్ చేసుకుందాం సరేనా అన్నాడు. భాను ఆనందానికి అవధులు లేవు. హా my dear hubby అంటూ తను గట్టిగా హగ్ చేసుకుని కిస్ చేసింది. ఇంకా నేను ఆగలేను అంటూ భానుని ఎత్తుకుని గదిలోకి తీసుకుని వెళ్ళి తనలో ఐక్యం చేసుకున్నాడు. పెళ్ళి అయినప్పటి నుంచి రాహుల్ వారంలో భాను దగ్గర 6 రోజులు ఉంటే ఒకరోజు బెంగళూరులో ఉండేవాడు. ముందు కన్నా ఇప్పుడు ఎక్కువ ప్రేమని చూపిస్తున్నాడు. భాను నెల తప్పింది. ఈ విషయం తెలిసిన రాహుల్ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. భానుని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు రాహుల్ స్నానం చేస్తుంటే ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. భాను ఫోన్ చూస్తే ప్రియ నుండి ఫోన్ వచ్చింది. అప్పటికే 6 సార్లు చేసింది. తను ఫోన్ పక్కనే పెట్టేసి వెళ్దాం అనుకునేలోపు ట్రింగ్ ట్రింగ్ మని ఒక్కటే మెసేజ్ టోన్స్ వినపడింది. ప్రియ నుండి వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ ఏమో అని ఓపెన్ చేసి చూసింది. ప్రియా పంపిన మెసేజ్ చదివి భాను షాక్ అయింది. అందులో, రాహుల్, నాన్న ఈరోజు స్టేట్స్ నుంచి వచ్చి రాగానే నన్ను మంజుల అని ఎవరో ఫేమస్ గైనకాలజిస్ట్ ఏదో పని మీద బెంగళూరు వచ్చారని తెలిసి తన దగ్గరకు నన్ను తీసుకుని వెళ్తాను అంటున్నాడు. నాకు భయంగా ఉంది. ఆవిడ టెస్ట్ చేస్తే ఏమైనా ఉందా? నేను గర్భవతి కాదన్న నిజం తెలుస్తుంది. మన ప్లాన్ కాస్త అట్టర్ ఫ్లాప్ అవుతుంది. Do something యార్ అని ఆ మెసేజ్ సారాంశం. ఏం జరుగుతుంది? ప్రియ గర్భవతి అన్నట్టు తండ్రి దగ్గర ఎందుకు నటిస్తుంది? రాహుల్ నాతో చెప్పకుండా ఏదైనా దాచాడా? ఎలా తెలుసుకోవడం? మిగిలిన మెసేజ్ చూస్తాను అని భాను వాటిని చూసేలోపు రాహుల్ రావడంతో ఫోన్ పక్కన పెట్టేసి, నీకోసం ప్రియ ఫోన్ చేస్తూనే ఉంది, ఏంటో చూడు. అలాగే భాను, నాకు కాస్త కాఫీ తెచ్చివ్వవా? భాను మనసులో, నేనిప్పుడు రాహుల్ ప్రియ మాటలు వినాలి, ఎలా? ఒక ఆలోచన చేసి, రాహుల్ ఈరోజు నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ వేసుకో అంటూ తన ఫోన్లో వాయిస్ రికార్డర్ ఆన్ చేసి డ్రెస్సింగ్ టేబుల్ పైన ఫోన్ పెట్టింది రాహుల్కి కనపడకుండా. రాహుల్ కోసం కాఫీ చేసి తీసుకొని వచ్చింది. నాకెందుకో ఈరోజు ఐస్ క్రీమ్ తినాలని ఉంది, ఇంట్లో అయిపోయింది, ఇప్పుడు వెళ్ళి తీసుకొని వస్తావా హబ్బీ అని ముద్దుగా అడిగింది. మన ఇంట్లో నౌకరికి చెప్పొచ్చు కదా? హా చెప్పొచ్చు, అతని ఇంట్లో ఉండి ఉంటే. ఇందాకనే మార్కెట్కి వెళ్ళాడు. రంగి ఏమో కిరాణా కొట్టుకు వెళ్ళింది, అందుకే మా వారిని అడిగానబ్బా అంది ముద్దుగా. రాహుల్ నవ్వుతూ, సరే తెస్తాను, ఉదయాన్నే ఇలా ముద్దుగా అడగొద్దు, నన్ను తట్టుకోవడం నీకే కొంచెం కష్టమని భానుని ప్రేమగా హత్తుకుని పెదాలు అందుకున్నాడు.
కాసేపటికి వదిలి ఐస్ క్రీమ్ తెస్తానని రెడీ అయి బయటకు వెళ్ళాడు. భాను తన ఫోన్ తీసుకుని వాయిస్ రికార్డర్ ఆన్ చేసింది. ప్రియా, ఇప్పుడే నువ్వు పెట్టిన మెసేజ్ చూశాను. వర్రీ అవ్వకు, నేను మామయ్యతో మాట్లాడతాను. అన్నట్టు ఇంకో విషయం, నేను కాల్ చేసేంత వరకు నువ్వు చేయకు. బాయ్. హలో మామయ్య, ఎలా ఉన్నారు? నా ఫ్రెండ్ ఆరోగ్యం నిలకడగానే ఉంది. ఇంకో ముఖ్య విషయం మామయ్య, మీరు కంగారు పడతారని చెప్పలేదు. మన ప్రియ గర్భసంచికి ఏదో ప్రాబ్లం ఉంది. తను మీకు తెలియకుండా డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంది. తెలియని ఒత్తిడికి గురవుతుంది. ఎక్కువ బయట తిరగకూడదు. మనం చూపించే డాక్టర్ కూడా బెంగళూరు సిటీలోనే ఫేమస్ గైనకాలజిస్ట్. ఇప్పుడు మీరు మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గర అంటే వాళ్ళు చేసే ఫాలో అయ్యే పద్ధతి వేరుగా ఉంటుంది. లేనిపోని రిస్క్ ఎందుకు? నేను ఏ ఆదివారం వస్తాను. మేము రెగ్యులర్గా వెళ్ళే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఏంటి మావయ్య, మీరు ప్రాజెక్ట్ పని మీద కెనడా వెళ్తున్నారా? అలాగే మావయ్య, మీరు వచ్చే వరకు ప్రియతోనే ఉంటాను. నా ఫ్రెండ్ కూడా ఇప్పుడు బాగానే ఉన్నారు. తనకి ఒక మనిషి సాయంగా ఉంచుతాను. మీరు డబ్బు ఇవ్వకండి. వాడు నా ఫ్రెండ్, నేను చూసుకుంటాను. హే ప్రియా, గుడ్ న్యూస్, మీ నాన్న కెనడా వెళ్తున్నారంట. 1 ఇయర్ వరకు రాకపోవచ్చు. ఈలోపు మనం వేసిన ప్లాన్ కూడా సక్సెస్ అవుతుంది. భాను వస్తున్నట్టుంది, పెట్టేయ్ ఫోన్. తర్వాత భాను రాహుల్ మాట్లాడుకున్న మాటలు ఉన్నాయి. రికార్డర్ ఆఫ్ చేసింది భాను. కానీ తన మైండ్లో ఎన్నో ప్రశ్నలు. రాహుల్ తనకి ప్రియకు సంబంధించిన ప్రతిదీ నాకు చెప్తున్నాడు. మరి ఈ విషయం ఎందుకు చెప్పలేదు? అసలు ప్రియ ఎందుకు వాళ్ళ నాన్ననే మోసం చేస్తుంది? నా వెనుక నాకు తెలియనిది ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. ఎలా తెలుసుకోవడం? సడన్గా భానుకి ఓ విషయం గుర్తుకు వచ్చింది. రాహుల్ ఆఫీస్ వర్క్ కోసం ఒక రూమ్ వాడుతుంటాడు. భాను ఎప్పుడూ కూడా ఆ రూమ్ వైపు వెళ్ళదు, రాహుల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక. నిన్న రాత్రి రాహుల్ మిల్క్ షేక్ అడగడంతో మిల్క్ షేక్ చేసుకుని ఆ రూమ్లోకి వెళ్ళింది. రాహుల్ ఏదో చూస్తున్నాడు. భాను రాగానే ల్యాప్టాప్ ఆఫ్ చేసేశాడు. పెన్ డ్రైవ్ తీసి డ్రాలో వేశాడు. ఒకవేళ ఆ పెన్ డ్రైవ్లో ఏమైనా ఉందా? ఆ రూమ్లోకి వెళ్ళి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి చూసింది. అందులో భాను అన్న ఫోల్డర్ ఓపెన్ చేసి చూసింది. అందులో ఉన్నది చూస్తూ బొమ్మలా నిలబడిపోయింది. ఆ వీడియోలో రాహుల్ భానుల ప్రైవేట్ వీడియోలు ఉన్నాయి. ఒక్కటి కాదు, చాలానే ఉన్నాయి. అందులో భాను స్నానం చేస్తున్న వీడియో కూడా ఉంది. భానుకి ఒక్కసారిగా మైండ్ మొత్తం బ్లాక్ అయింది. ఎందుకు రాహుల్ వీటిని రికార్డ్ చేశాడు? ఎవరూ కూడా తన భార్యనిలా, అది కూడా నగ్నంగా చూడాలని అనుకోరు. ఇవేంటి మరి? ఇంకోసారి శ్రద్ధగా అన్ని వీడియోస్ గమనించింది. అభి లేనప్పుడు వాళ్ళింట్లో మొదటిసారి కలిసి గడిపారు, ఆ వీడియో కూడా ఉంది. అంటే మొదటి నుండి రాహుల్ నన్ను మోసం చేస్తున్నాడా? నేనే పసిగట్టలేకపోయానా? ఇంకా చాలా ఫోల్డర్లు ఉన్నాయి కదా. అనుమానం వచ్చి మళ్ళీ చూసింది.
కుసుమ, పద్దు, ప్రియ ఇలా చాలా పేర్లే ఉన్నాయి. ఇలా దాదాపు 10 మంది అమ్మాయిల పేర్ల మీద ఫోల్డర్స్ ఉన్నాయి. అన్నింటిలో రాహుల్ ఆ అమ్మాయిలతో ఉన్నాడు. ఒక్కసారిగా భానుకి తన కింద భూమి కంపించినట్టయింది. అభి కళ్ళు ముందు మెదిలాడు. ఒకరోజు భాను స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకుంటే అభి తన పర్స్ కోసం వచ్చి తనని చూసి తలదించుకుని సారీ చెప్పి వెళ్ళిపోయాడు. భాను పుట్టినరోజున గుడికి వెళ్ళారు. పొరపాటున తన డ్రెస్ స్తంభంకి ఉన్న మేకు తగిలి డ్రెస్ చినిగిపోయింది. అభి వెంటనే భాను వెనక నిలబడి తాను వేసుకున్న షర్ట్ తీసి తనకు కప్పాడు. ఏమండి, మీరు షర్ట్లెస్గా ఉన్నారు అనగానే, పర్లేదు భాను, అమ్మాయిని అమ్మ భర్త తప్ప ఇంకొకరు నగ్నంగా చూడకూడదు. అందులో నువ్వు నా భార్యవి, నీ పరువును ఎలా కోల్పోయేలా చేస్తాను? ఆ విషయం గుర్తుకు రాగానే తన కంట కన్నీరు. రాహుల్ మోసం చేశాడు. కాదు, చేసే అవకాశం నేనే ఇచ్చాను. అంతా నేను చేతులారా చేసుకున్నా కదా అంటూ చేతులతో తనని తాను కొట్టుకుంది. కాసేపు అయ్యాక రాహుల్ నన్ను పెళ్లి చేసుకోవడం వెనకాల ఏదైనా కుట్ర ఉందా? మా మొదటి కలయిక నుండి వీడియోస్ ఉన్నాయి అంటే ఏమిటి దీని అర్థం? నన్ను కావాలనే ట్రాప్ చేశాడా? వాడు చేస్తే నా బుద్ధేమైంది? ఈ వీడియోస్ అర్జెంటుగా డిలీట్ చేయాలి. కాదు కాదు, పెన్ డ్రైవ్ని పగలగొట్టాలి. ఫస్ట్ పెన్ డ్రైవ్ని అక్కడే ఉన్న రాడ్ లాంటి స్టిక్తో కొట్టేసి పీసెస్ చేసింది. ల్యాప్టాప్ చెక్ చేస్తే డ్రైవ్లో కూడా చాలా వీడియోస్ సేవ్ చేసి ఉన్నాయి. కోపంగా ల్యాప్టాప్ని పగలగొట్టింది. కోపంతో వస్తువులను విసిరి కొడుతోంది. ఈలోపు బయటకు వెళ్ళిన రాహుల్ వచ్చాడు. పగిలిన తన సీక్రెట్ వస్తువులను కోపంగా ఏడుస్తున్న భాను మొహం చూడగానే విషయం అర్థమైంది. మొత్తానికి నీకు నిజం తెలిసింది. ఇంకా ఎందుకు ముసుగులో దొంగాట? నేనే చెప్తాను మొత్తం. భాను, నాకు డబ్బంటే పిచ్చి. వాటి కోసం ఏమైనా చేస్తాను, ఎంతకైనా దిగజారుతాను. రోజూ పనిచేయాలన్నా చెడ్డ చిరాకు, విసుగు, బోర్. అమ్మా నాన్నతో వెళ్లకుండా ఇక్కడ ఉండేది అందుకే. నా ఫ్రీడమ్ నా నుంచి దూరం కాకూడదని. అక్కడ ఉంటే పనిచేయి అంటూ విసిగిస్తూ ఉంటారు. పైగా ఒక చోట ఉండడం నాకు ఇష్టం ఉండదు. నాకు సోషల్ మీడియా ద్వారా చాలామంది అమ్మాయిలు పరిచయం అయ్యారు. పెళ్ళయి నిరాశలో ఉన్నవారు, ప్రేమ కోసం తహతహలాడుతున్నవారు అనిపించారు. మాటలతో మాయ చేసి నా వశం చేసుకుని వీడియోస్ తీశాను. అటు సుఖాన్ని ఇటు కావాల్సినంత డబ్బును వారిని బెదిరించి తీసుకున్నాను. చాలామంది వారి పరువు కోసం నేను ఎంత అడిగితే అంత తెచ్చి ఇచ్చారు. ఒకచోట ప్రాబ్లం అయింది. ఈలోపు ఒంటరిగా ఉన్న పెద్దమ్మ రమ్మని చెప్పడం వాళ్ళింటికి వచ్చాను. అప్పుడే నిన్ను చూశాను, నచ్చావు. నేను ట్రాప్ చేద్దాం అనుకున్నా కానీ నువ్వే నా వలలో పడ్డావు. మొదట వీడియో తీసి బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నా. ఈలోపు మా పెద్దమ్మ మొత్తం పెంట పెంట చేసింది. నీకున్న స్తోమతకి నేను అడిగినంత డబ్బు ఇచ్చే సీన్ లేదు. పైగా నీపై నా మోజు ఇంకా తీరలేదు. అందుకే నేను నా వెంట తెచ్చుకున్నా. ఎక్కడ తిరిగినా ఇంటికి వచ్చాక నా అవసరాల కోసం ఒకరు ఉండాలి కదా. నువ్వు పరిచయం అవ్వక మునిపే ఫేస్బుక్లో ప్రియా పరిచయం అయింది.
తను నేను టైంపాస్ కోసం జాబ్ చేస్తున్న కంపెనీ ఎండి కూతురు. నాకన్నా వయసులో పెద్దది, పైగా డైవర్సీ. తనకి వాళ్ళ నాన్న ఆస్తి కావాలి. వాళ్ళ నాన్న ఏమో వారసుడు లేనిదే ఆస్తి రాదు. ఒకవేళ వారసులు లేకపోతే ఆశ్రమానికి ఇచ్చేలా విల్లు రాశాడు. ప్రియకేమో పిల్లల్ని కనడం ఇష్టం లేదు, తన అందం పాడవుతుందని. ప్రియ నన్ను పెళ్లి చేసుకోమని కోరింది. సరగసీ ద్వారా పిల్లల్ని కని నాన్నకు ఈ ప్రపంచానికి మన బిడ్డగా పరిచయం చేద్దాం. ఒక్కసారి ఆస్తి చేతికి రాగానే నీ షేర్ నీకు ఇచ్చేస్తాను. నాన్నకి ఎలాగో ఆరోగ్యం నిలకడగా ఉండదు. దానికి తోడు మాది చిన్న కంపెనీ అయినా టర్నోవర్ కోసం దేశాలు పట్టుకుని తిరుగుతారు. నాన్నని ఇలా ఏదో ఒక జర్నీలో చచ్చేలా చేస్తే మొత్తం ఆస్తి నాకే. ఒక్కసారి ఆస్తి చేతికి రాగానే అన్నింటినీ అమ్మేసి నీ షేర్ నీకు ఇచ్చేస్తాను. నేను వెనిస్లో సెటిల్ అవుతాను అంది. కానీ వాళ్ళ నాన్నకు సరోగసీ ద్వారా పుట్టారని తెలియకూడదు అని అంది. ఈ ప్రపోజల్ నాకు నచ్చింది, ఒప్పుకున్నాను. ఈలోపు నువ్వు నెల తప్పావు, పెళ్లి చేసుకుందాం అన్నావు. ప్రియతో పెళ్లికి నీ ప్రెగ్నెన్సీ అడ్డు రాకూడదు అని నీకు అబార్షన్ చేయించాను. తనతో నీతో ఉన్న బంధం గురించి మొత్తం చెప్పాను. నాతో పెళ్ళి ఓ నాటకం, మిగిలినది తనకు అనవసరం అంది. మా ఎండీకేమో కూతురు డైవర్సీ అయ్యి ఇండియాకి తిరిగి రావడం వల్ల సొసైటీలో ఆల్రెడీ పరువు పోయింది. కూతురేమో డిప్రెషన్లో ఉండి తాగుడుకు అలవాటు పడింది. అలాంటి తన కూతురు మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అంది. ప్రియా వాళ్ళ నాన్న హ్యాపీగా ఒప్పుకొని మా పెళ్ళిని సింపుల్గా గుడిలో చేసేశారు. ఆ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ అంటూ వాళ్ళ నాన్న కంట్రీలు తిరిగేవాడు. సరోగసి ట్రై చేశాము, 2 సార్లు ఫెయిల్ అయింది. అప్పుడే నువ్వు గుర్తుకు వచ్చి ప్రియకు నువ్వు పిల్లలు కావాలని అంటున్నావు అని చెప్పాను. అప్పుడు ప్రియ, ఎలాగో మనం సరోగసి ద్వారా బిడ్డని కనాలని అనుకున్నాం కదా, వాటి వల్ల ప్రాబ్లం అయింది. అదే భాను అయితే హెల్దీగా ఉండి నీ ద్వారానే బిడ్డ పుడుతుంది. నీ బిడ్డే కదా, భవిష్యత్తులో సమస్య అవ్వదు. ఆ బిడ్డను మన బిడ్డగా లోకానికి పరిచయం చేద్దాం. భానుతో ఎటువంటి ప్రాబ్లం రాకుండా నువ్వు చూసుకో అంది. అప్పుడే నిన్ను నేను పెళ్లి చేసుకున్నా. వన్స్ నువ్వు కన్సీవ్ అవ్వగానే ప్రియ కూడా నెల తప్పినట్టు మేమే ఏర్పాటు చేసిన డాక్టర్ ద్వారా అందరినీ నమ్మించాము. నువ్వు బిడ్డని కనగానే ప్రియ చేతికి అందేలా చేయాలి అనుకున్నా. నీకు డెలివరీ అయ్యాక అసలు విషయం చెప్పాలి అనుకున్నా. కానీ ఈలోపు నీకు తెలిసిపోయింది. ఇదంతా విన్న భానుకి షాక్ కొట్టినట్టు అయింది. పడిపోతూ తనని తాను తమాయించుకుంది. చూడు భాను, నీకు ఇంకో ఆప్షన్ లేదు. నేను చెప్పినట్టు నువ్వు వినాలి, విని తీరాలి. నీకంటూ ఎవరూ లేరు. ఎక్కడికి వెళ్తావు నువ్వు? నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నువ్వు చేసిన పని వల్ల ఊరిలో పరువు పోయి అక్కడ ఉండలేక ఎక్కడికో వెళ్ళిపోయారు మీ అమ్మా నాన్న.
నువ్వు అవమానించి పంపిన రోజు నేను గేట్ బయటే ఉన్నాను. ఏడుస్తూ వెళ్తున్న వారిని ఫాలో చేశాక తెలిసింది నీ వల్ల అన్నింటినీ అయిన వారిని అందరినీ వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళారని. ఇంకా అభి అంటావా, వాళ్ళ నాన్నను ఘోరంగా అవమానించాము. నీ మీద ఉన్న ఆ కాస్త ప్రేమ కూడా చచ్చిపోయి ఉంటుంది. నువ్వు జాబ్ చేయకుండా చేశాను. మరో ప్రయత్నం చేయకుండా నీ సర్టిఫికెట్స్ కాల్చేశాను. కూలి పనులు చేసేంత ఓపిక నీలో లేదు. ఒంటరి మహిళ బ్రతకడం చాలా కష్టం. సర్లే, ఇవేమీ నన్ను ఆపలేవు అనుకుని, ముఖ్యంగా నన్ను కాదనుకుని నువ్వు అడుగు బయట పెట్టిన క్షణం నీ వీడియోస్ అన్నీ యూట్యూబ్లో ఉంటాయి. నువ్వు మాత్రమే అందులో ఉంటావు. అబ్బాయి ప్లేస్లో ఇంకొకరు ఉంటారు, నేను కాదు. ఆలోచించుకో. నేను చెప్పింది విని షాక్లో ఉంటావు. పైగా కడుపు మండిపోతూ ఉంటుంది కదా, ఐస్ క్రీమ్ తింటే కూల్ అవుతావు. శబ్దాలు విని ఐస్ క్రీమ్ హాల్లోనే పెట్టేశాను, తెస్తాను, తిని కూల్ అవ్వచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. రాహుల్, నీకు అభికి ఎంత తేడా? అభి నా కల కోసం ఎంత చేశాడు, ఎంతో కష్టపడ్డాడు, నా కోసం ఎన్నో తట్టుకున్నాడు, మరెన్నో వదులుకున్నాడు. బంగారం లాంటి అభిని కాదనుకుని రాహుల్ వెంట వచ్చాను. నేను చేసిన పాపానికి ఇదే తగిన శిక్ష. ఇది నాకు జరగాల్సినదే. నా బిడ్డ ఇలాంటి వాడి పెంపకంలో పెరిగి పెద్దవాడు అవ్వకూడదు. ఇక్కడి నుండి తప్పించుకొని పారిపోవాలి. లేచి రాడ్ తీసుకుని తలుపు చాటు వెనక దాగి ఉంది. రాహుల్ రాగానే గట్టిగా తలపై రెండుసార్లు కొట్టేసింది. రాహుల్ స్పృహ తప్పి పడిపోగానే గదిలోకి వెళ్ళి బట్టలు సర్దుకుని వాచ్మెన్ ఎక్కడికి మేడం అంటున్నా వినిపించుకోకుండా ఏడుస్తూ పారిపోయి వచ్చేసింది. కనపడిన ఆటో ఎక్కి బస్టాండ్ చేరుకుంది. పారిపోయి వచ్చేశాను, కానీ ఎక్కడికి వెళ్ళాలి? అమ్మా నాన్న తమ్ముడు ఎక్కడ ఉన్నారో తెలియదు. తెలిసినా ఏ మొహం పెట్టుకుని వెళ్ళగలను? నాలాంటి దానినికి ఫ్రెండ్స్ కూడా దగ్గరకు తీసుకోరు. ఇలా ఆలోచిస్తూ ఎదురుగా ఒక జంటను చూసింది. ఒకతను తన భార్యను జాగ్రత్తగా నడిపిస్తుంటే అభి గుర్తుకు వచ్చాడు. ఒకరోజు భాను ముగ్గు పెట్టి వస్తూ గుమ్మం దగ్గర పడిపోతుంటే అభి పట్టుకున్నాడు. భాను ఇబ్బందిగా ఫీల్ అయింది. భాను సరిగ్గా నిలబడింది. భాను వైపు చూసి, ఈరోజు మన పెళ్లి రోజు, నీకోసం చీర తెచ్చి ఇచ్చాను కదా, ఎందుకు కట్టుకోలేదు? భాను తలదించుకునే ఉంది. నీకు నేనంటే ఇష్టం లేదని అర్థమైంది. నేను కూడా ఇబ్బంది పెట్టను. నీకు ఇక్కడ నాతో కలిసి ఉండడం ఇష్టం లేదంటే చెప్పు, మనం విడాకులు తీసుకుందాం. విడాకులు తీసుకున్నామంటే నీ గురించి పట్టించుకోనని కాదు. ఒక్కసారి నా అనుకుంటే కడదాకా వదిలిపెట్టను. నా అనేది హక్కు కాదు, బాధ్యత. నువ్వు నా బాధ్యతవి. నాలో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను విడిచిపెట్టను. నువ్వు హాస్టల్లో ఉంటూ చక్కగా చదువుకొని జాబ్ తెచ్చుకొని నీ కాళ్ల మీద నువ్వు నిలబడే అంతవరకు నీ బాధ్యత నాదే. అన్నింటినీ నేను చూసుకుంటాను. నన్ను కాదని నువ్వు బయటకు వెళ్ళినా నీకు ఏ కష్టం వచ్చినా నీకు తోడుగా నేను ఉంటానని గుర్తుపెట్టుకో.
చెప్పు, విడాకులు తీసుకుందామా? భాను వద్దని తల ఊపింది. అభి నవ్వుతూ అద్దం దగ్గరికి వెళ్ళి కనిపిస్తున్న భాను ప్రతిబింబాన్ని ముద్దు పెట్టి, ఇలా నీకు రియల్గా పెట్టే క్షణం కోసం ఎదురు చూస్తుంటాను. కొత్తకోట రండి రండి. కండక్టర్ గట్టిగా హారన్ వేయడంతో అభి ఆలోచనలో ఉన్న భాను తేరుకొని బస్ ఎక్కింది. భార్యగా తన పక్కన ఉన్న స్థానాన్ని నా చేతులారా నేనే పోగొట్టుకున్నా. అభిని కలిసి తన కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరి తను ఒక్కసారి నన్ను క్షమించిన తర్వాత నా జీవితాన్ని కొనసాగిస్తాను. తను చాలా మంచోడు, నన్ను తప్పక క్షమిస్తాడు. అలాగే మామయ్య గారిని కూడా క్షమాపణ కోరాలి. భాను ఊరుకు చేరుకొని అక్కడ ఉన్న బట్టల కొట్టులో బుర్కా తీసుకుని వేసుకుంది. గ్రామంలో ఎవరైనా గుర్తుపడితే సమస్య అవుతుంది. షేర్ ఆటో పట్టుకుని ఊరికి చేరుకుంది. అభి ఇంటి దగ్గరకు చేరుకుని బెల్ వేసింది. అభి అభి అంటూ పిలిచినా ఎటువంటి స్పందన లేదు. పైగా డోర్కి ఎటువంటి తాళం వేసలేదు. భాను సంశయిస్తూనే తలుపు తీసుకుని లోపలికి వెళ్ళింది. అన్ని గదులు వెతికింది, ఎవరూ కనపడలేదు. ఎక్కడికైనా వెళ్ళారేమో, అయినా కూడా ఇలా తాళం వేయకుండా వెళ్ళారు కదా. హాల్లో వారి పెళ్లి ఫోటో చూసింది భాను. ఆ ఫోటోలో నవ్వుతున్న అభి మోమ్ని టచ్ చేసింది. ఇప్పటికీ కూడా నా ఫోటో తీయలేదంటే నేనంటే ఎంత ఇష్టం అభి నీకు. స్వచ్ఛమైన నీ ప్రేమను కాదనుకుని తుచ్చమైన రాహుల్ ప్రేమను నమ్మి వెళ్ళాను. చివరికి ఇలా ఒంటరి ఏకాకి అయ్యాను. నీలాంటి మంచి అబ్బాయికి నేను కరెక్ట్ కాదు ఎప్పటికీ. ఒక్కసారి కనపడు అభి, కన్నీటితో నీ పాదాలను కడిగి నా పాపాన్ని ప్రక్షాళన చేసుకుంటాను. ఆకలిగా అనిపించి కడుపు పైన చెయ్యి వేసింది. మీ నాన్న చేసిన పనికి నిన్ను శిక్షించడం భావ్యం కాదు. మా ఇద్దరి ఇష్టంతోనే ఈ ప్రపంచంలోనికి అడుగు పెడుతున్నావు. కిచెన్ వైపు వెళ్ళింది కానీ సరుకులు ఏమీ లేవు. అదేంటి ఇంట్లో ఏమీ లేవు? ఎక్కడికైనా ఊరికి వెళ్ళారా? అలా వెళ్తే లాక్ వేయాలి కదా. ఈ ఊర్లో దొంగల బెడద ఉండదు అని అభి ఓసారి చెప్పాడు. బహుశా అందుకే ఇలా తాళం వేయకుండా వెళ్ళారా? కాసేపు అయ్యాక పక్కనే అభి వాళ్ళ అత్తయ్య ఉన్నారు కదా, ఆమెను అడుగుదాం అనుకుని రిఫ్రిజిరేటర్ ఓపెన్ చేసింది. ఏమీ లేవు. వాటర్ తాగి కాసేపు ఆకలి బాధను తగ్గించుకొని అభి రూమ్ వైపు వెళ్ళింది. రూమ్ అంతా చల్లా చెదురుగా ఉంది. అభికి ఇలా ఉంటే నచ్చదు కదా. మేము కలిసి ఉన్న రోజుల్లో అభి గదిని ఎంత నీట్గా ఉంచుకునేవారు. అభి మామయ్య వచ్చేదాకా రూమ్ నీట్గా సెట్ చేద్దాము అనుకుని గది మొత్తం సర్ది బెడ్ సర్దుతుంటే బెడ్ కింద ఉన్న డైరీ కింద పడింది. అందులో అందంగా గీసిన వారిద్దరి పెళ్లి ఫోటో ఉంది. నీ పక్కన నిలబడే ఛాన్స్ చేతులారా నేనే పోగొట్టుకున్నాను. నీ గురించి ఏమీ తెలియదు నాకు. కనీసం నీ డైరీని చదివి తెలుసుకుంటాను. ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది.
మా స్కూల్ ప్రసాద్ సార్ చెప్పడంతో డైరీ రాయడం 10వ తరగతిలో మొదలుపెట్టాను. ప్రతిరోజు రాత్రి తప్పకుండా డైరీ రాస్తాను. అలా చిన్నప్పటి నుంచి ఎదుటివారికి చెప్పలేని ఎన్నో భావాలని డైరీతో పంచుకోవడం మొదలుపెట్టాను. అమ్మ ఆరోగ్యం నిలకడగా ఉండడం లేదు. నాన్న అందరి దగ్గర అప్పు చేశారు. ఉన్న ఇంటిని సైతం తాకట్టు పెట్టారు. డబ్బు కోసం నేను కూడా పనికి వెళ్ళడం మొదలుపెట్టాను. ఉదయం వేళ న్యూస్ పేపర్స్ వేసేవాడిని. స్కూల్ నుంచి రాగానే పక్కింటి రహీంబాయి వెంట పెయింటింగ్ పనికి వెళ్ళేవాడిని. ఇలాంటి టైంలోనే పరీక్షలు మొదలయ్యాయి. బాగా చదివి కలెక్టర్ అవ్వాలన్నది నా ఆశయం. దానికి తగ్గట్టు బాగా చదివి 10వ తరగతిలో జిల్లా ఫస్ట్ వచ్చాను. నా ఫోటో పేపర్లో మరుసటి రోజు వస్తుందని స్కూల్ మేడం చెప్పారు. న్యూస్ పేపర్స్ వేసేవాడు పేపర్స్లో పడటం ఎంత గొప్ప విషయం అనిపించింది. పేపర్లో పడిన నా ఫోటోని ఎంతో మురిసిపోయారు మా అమ్మా నాన్న చూసి. ఆ ఆనందం ఎక్కువ సమయం నిలవలేదు. నా మార్క్స్ చూసి నన్ను ఫ్రీగా కాలేజీలో చేర్చుకుంటామని కాలేజీ వారు వచ్చారు. ఇంకా చేరడం తరువాయి అనుకునేంతలో అమ్మ దూరం అవ్వడం, నాన్న ఆ బాధలో తాగుడికి బానిస అవ్వడం, అప్పుల వారు ఒక్కసారిగా దాడి చేయడంతో ఇంకా తప్పక నా చదువును వదిలిపెట్టాను. అలా చిన్నప్పటి నుంచి పనికి వెళ్ళడం మొదలుపెట్టాను. అప్పుడే నేను నిర్ణయించుకున్నా, నాలాగా చదవాలని ఆశ ఉండి ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేని వారిని కనీసం ఒక నలుగురినైనా చదివించాలని అనుకున్నా. నాన్నలో కూడా కొద్దిగా మార్పు వచ్చింది. నాన్నతోనే ఎక్కువసేపు గడిపేవాడిని. అప్పులు తీరిపోయాయి. ఇంటిని కూడా విడిపించుకొని సంతోషంగా నాన్నతో ఉన్నాను. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.